రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట ఎగువ మానేరు వాగు పరివాహక ప్రాంత రైతులు పంట పొలాలకు విద్యుత్ సరఫరా లేక ఎండిపోతున్నాయి. ఎండుతున్నటువంటి క్రమంలో రైతులు జనరేటర్ ద్వారా పంట పొలాలకు నీరు అందించుకుంటున్నామని సెస్ అధికారులు వెంటనే స్పందించి వాగు పక్కన ఉన్నటువంటి విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించి పంట పొలాలకు నీరు అందించాలని రైతులు కోరుతున్నారు. మానేరు వాగు ఉధృతికి విద్యుత్ స్తంభాలు కొట్టుకుపోవడంతో కరెంటు సప్లై ఆగిపోయి రోజులు గడుస్తున్న సెస్ అధికారులు పనులు ప్రారంభించినప్పటికీ సమస్య పరిష్కారం కావటం లేదని వాపోతున్నారు. అధికారులు ఎక్కువ మందితో పనులు చేపట్టి పంట పొలాలకు విద్యుత్ సప్లై అందేలా చూడాలని కోరారు. జనరేటర్ ద్వారా నీరు పారించుకుంటే ఎకరానికి 5,000 డీజిల్ ఖర్చు అవుతుందని, పంటకు పెట్టిన పెట్టుబడి కూడా రాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సెస్ అధికారులు స్పందించి త్వరితగతిన విద్యుత్ పనులు పూర్తి చేయాలని అన్నారు.
మిగతా అన్ని పైపులు గిట్ట అన్నీ నష్టమైపోయినాం. ప్రతి రైతులు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు పొలాలు కూడా ఎండిపోతున్నాయి, కరెంటు రావడం లేదు. దాంతో పొలాలన్నీ ఎండిపోయినాయి. కొంచెం ఇప్పుడు సగం అన్నీ పోయినాయి, ఇంకా సగం ఉన్నాయి. కాకపోతే కొంచెం ఈ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు జర శ్రద్ధ చూపిస్తే ఇప్పటికైనా పనులు నడిపిస్తుర్రు. కాకపోతే ఇంకా కొంచెం వర్కర్లను ఎక్కువ పెట్టి ఈ పంట నష్టం కాకుండా పెట్టుకొని ఇప్పటికీ వారం రోజుల నుండి జల్లెడ పెడుతున్నాం. ప్రతిరోజు 5,000 రూపాయల డీజిల్ పోస్తున్నాం. ఒక ఎకరం కూడా పారడం లేదు. ఇట్లా పెట్టాలంటే పెట్టుబడి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కరు అవస్థలు పడుతూ.